హాయ్ హలో అండి, welcome back to my channel Lovely Boy Karthikeya. It's me Purnima. ఈరోజు నేను ఆంధ్ర స్టైల్ సాంబార్ని హోటల్లో చేసే టేస్ట్ వచ్చేలా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నానండి. So let's start the process. First మనం sambar చేసుకోవడానికి ముందుగా వెజిటేబుల్స్ని ఇలా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. నేను ఇక్కడ 4 బెండకాయల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే క్యారెట్స్ని, 2 ములక్కాడల్ని కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఒక ఉల్లిపాయని, 2-3 పచ్చిమిరపకాయలని, దోసకాయ ముక్కల్ని కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. వెజిటేబుల్స్ అనేవి మీ ఆప్షనల్. దోసకాయ ఇష్టం లేని వాళ్ళు సొరకాయ కానీ వంకాయ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. అండ్ 1 టొమాటోని కూడా తీసుకోవాలి. వీటన్నింటినీ రెడీగా ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి వాటర్ వేసుకొని నానపెట్టుకోవాలండి. సో sambar చేసుకోవడానికి ముందుగా కందిపప్పుని మనం కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 కప్ వరకు కందిపప్పుని తీసుకుంటున్నానండి. దీనిలోనే 2 స్పూన్స్ శనగపప్పును కూడా వేస్తున్నాను. హోటల్స్లో sambar చేసేటప్పుడు ఇలా కందిపప్పుని శనగపప్పుని కలిపి వేస్తారండి. అందుకే సాంబార్కి అంత థిక్నెస్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్తో శుభ్రంగా 2-3 టైమ్స్ కడిగి 3 కప్స్ వరకు వాటర్ వేసుకోండి. దీనిలోనే కొంచెం పసుపు, 3 to 4 drops oil వేసుకొని ఒకసారి కలిపి కుక్కర్ పెట్టుకొని 3 to 4 whistles వచ్చే వరకు కుక్ చేయండి. సో మనకి కుక్కర్ విజిల్స్ కూడా వచ్చేసాయి. ఎయిర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసుకొని పప్పుని కొంచెం మెత్తగా మెదుపుకోవాలండి. ఇప్పుడు దీనిలోనే 1 స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం sambar చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద సైజ్ గిన్నె లాంటిది పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మనం బెండకాయలని ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు ములక్కాడ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలండి. దీనిలోనే ఆనియన్స్ని, క్యారెట్స్ని కూడా వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకొని దోసకాయ ముక్కల్ని కూడా వేసుకోండి. సాంబార్లో దోసకాయ ముక్కలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీకు ఒకవేళ నచ్చకపోతే వీటిని స్కిప్ చేసుకోవచ్చు. వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకొని 1 స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలిపి మూత పెట్టుకొని మగ్గించండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లో ఇలా ఫ్రై అయితేనే సాంబార్కి చాలా టేస్ట్ వస్తుందండి. కొంచెం సేపటి తర్వాత మూత ఓపెన్ చేసి లాస్ట్లో టొమాటోని కూడా వేసుకోండి. వీటన్నింటినీ బాగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వెజిటేబుల్స్ని కుక్ చేసుకోవాలండి. వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయిన తర్వాత 1 స్పూన్ కారం వేసుకొని బాగా మిక్స్ చేయండి. మీకు కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకో హాఫ్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం చింతపండు వాటర్ని కూడా వేసుకోవాలండి.
ఇదంతా బాగా కలిపి మీకు పులుపుకి తగినంతలుగా చూసుకొని వాటర్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ పెద్ద గ్లాస్తో 2 గ్లాసెస్ వరకు వాటర్ని వేస్తున్నానండి. తర్వాత బాగా కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. దాంట్లోనే 4 రెబ్బలు కరివేపాకును కూడా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా పులుసులో ముక్కల్ని మగ్గనివ్వండి. తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పును కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పప్పుని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. కొంచెంసేపు లో ఫ్లేమ్లో పెట్టుకొని సాంబార్ని బాగా మరిగించుకోవాలండి. sambar బాగా మరిగిన తర్వాత 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ sambar పొడిని కూడా వేసుకొని మిక్స్ చేయండి. మీరు ఈ టైంలోనే ఒకసారి సాల్ట్ కారం చెక్ చేసుకోవాలండి. సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. sambar బాగా దగ్గరికి అవుతున్నప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కను కూడా వేసుకోండి. ఇది వేసుకోవడం వల్లనే పులుపు అన్నీ బ్యాలెన్స్ అవుతాయండి. మీకు ఇష్టం లేకపోతే ఇది కూడా స్కిప్ చేసుకోవచ్చు. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోండి. చూసారు కదా, వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయ్యాయి. sambar కూడా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. కొంచెం చల్లారిన తర్వాత ఇది ఇంకొంచెం తిక్కుగా అయిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాము. లాస్ట్లో తాలింపు వేసుకోవడం వల్ల sambar టేస్ట్ చాలా బాగుంటుందండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని మెంతులను వేసుకొని ఫ్రై చేసుకోండి. మెంతులు వేగిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలండి. తాలింపు గింజలు నేను ఎక్కువగా వేస్తున్నాను. ఈ తాలింపు వల్లనే మనకి sambar టేస్ట్ ఇంకా బాగుంటుంది. 4 ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసుకోండి. ఈ తాలింపులో వెల్లుల్లిని వేసుకోవడం మర్చిపోవద్దండి. సాంబార్కి మంచి ఫ్లేవర్ వస్తుంది దీనివల్ల. ఫైనల్గా కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం ఇంగువను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసి కొంచెం కొత్తిమీరను కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ తాలింపు మొత్తాన్ని సాంబార్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతే, ఎంతో simple and tasty Andhra sambar ready అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని పక్కన అప్పడం కూడా నంచుకొని తింటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. మీకు నా ప్రాసెస్ నచ్చినట్టయితే సాంబార్ని ఒకసారి ఇలా చేసుకొని తినండి. హోటల్లో టేస్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్స్లో ఎలా ఉందో కూడా నాకు చెప్పండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and don't forget to subscribe.